అన్న నమస్తే అన్న, ఏం పేరు అన్న మీ పేరు?
నమస్తేనా, రామరెడ్డి.
రామరెడ్డి. ఏం చేస్తారా అన్న?
నేను బిజినెస్ చేస్తాను.
బిజినెస్ చేస్తారు. బిజినెస్ అంటే ఆల్మోస్ట్ ఈ రాజకీయాల మీద కానీ పబ్లిక్ సమస్యల మీద అవగాహన ఉంటుంటుంది.
ఉన్నదన్నా
ఇప్పుడు ఎం ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి అన్న.
అన్న Malkajgiri.
ఇప్పుడు అతిపెద్ద కాన్స్టిట్యుయెన్సీ భారతదేశంలోనే.
అవును,
ఇప్పుడు ప్రధాన మూడు పార్టీల అభ్యర్థులను ప్రకటించేసారు. brs నుండి రాగిడి లక్ష్మారెడ్డి, Congress నుండి పట్నం సునీతా మహేందర్ రెడ్డి, bjp నుండి Eatala Rajender.
Eatala Rajender,
వీరు ముగ్గురిట్లో ఎవరికి ఎక్కువ ప్రజాబలం ఉందనుకుంటారు అన్న?
Eatala Rajender గారు కన్నా
ఎందుకన్నా డైరెక్ట్ Eatala Rajender అని చెప్పిస్తారు?
ఈటల రాజేందరే ఇక్కడ క్యాండిడేట్, అసలైన క్యాండిడేట్ ఆయనే. ఇద్దరి డమ్మీలే,
అంటే మిగతా వాళ్ళంతా వేస్ట్ అంటావు.
వేస్టే.
ఎందుకన్నా అట్లా?
ఆయన ఉద్యమం చేసిండు, ఉద్యమకారుడు, ప్రజల గుండెలలో ఉన్నాడు ఆయన. వీళ్ళు ఎవరికి ప్రజలకు పక్కన కాన్స్టిట్యున్సీ తెలియదు, వీళ్ళు ఎవరు క్యాండిడేట్ ఎవరో ఏమో తెలియదు
అంటే వీళ్ళిద్దరూ తెలియదు అంటావా అన్న?
తెలియదు తెలియదు. ఏమున్నా ఉప్పల్లా మన లక్ష్మారెడ్డికి ఉప్పల్లా ఉంటుంది అంతే పరిచయాలు, బయట ఎక్కడ లేవు.
ఛాన్స్ ఇయ్యరా
ఆ సునీతా మహేందర్ రెడ్డి అయితే ఇక్కడ ఈ లోకల్ కానే కాదు, Eatala Rajender పక్కనే ఉంటాడు, ఈయనే ఉంటాడు, అందరికీ తెలుసు.
బయట?
ఆయన రాష్ట్ర మంత్రి చేసాడు.
భారత ప్రధాని ఎవరైతే బాగుంటుందని మీరు అనుకుంటారు?
modi modi
ఎందుకన్నా rahulgandi వద్దా అన్న?
rahulgandi పప్పు ఏం తెలుసు ఆయనకు.
ఏం తెలియదా?
rahulgandi ప్రధాని చేస్తే భారతదేశాన్ని అమ్మక పక్క పక్క దేశాలకు అమ్మేస్తాడు.
అంటే మేము అమ్మము, మేము ఇంకా అభివృద్ధి modi చేసిన దానిక డబుల్ త్రిబుల్ చేస్తాం
చేసి అరవై సంవత్సరాలు చేసిరు కదా, వాళ్ళే వెళ్ళారు కదా, చేసింది ఏం అభివృద్ధి చేసారు వాళ్ళు?
చేసినాం, స్కామ్లు ఏం చేయలే అని అన్నారు.
అన్ని స్కాములే, నీటి కింద ఆకాశం నుంచి భూమి నుంచి ఆకాశం దాకా మొత్తం స్కాములు చేసింది Congress ఏ కదా.
మరి ఇప్పుడు Congress brs పరిస్థితి ఏందన్న తెలంగాణలో?
తెలంగాణలో bjpకి పన్నెండు నుంచి పదమూడు సీట్లు వస్తాయి ఎంపీ సీట్లు. సెంట్రల్లో modi మళ్ళీ ప్రధానమంత్రి అవుతారు, నాలుగు వందల పైచిలుకు సీట్లు వస్తాయి.
అంటే ఇప్పుడు brs Congress అంతా ఏం లేదంటావు ఇక.
ఈ ఎంపీకి ఎవరు ఎవరన్నా ఏదో తప్పి జారిపోయి మన Congress కు ఎమ్మెల్యేలు వేసారు కాబట్టి గెలిచిరాడు. ఎంపీకి అస్సలు వేసే పరిస్థితే ఉండదు.
అంటే
modi కి rahulgandi కంపేర్ చేస్తే అసలు rahulgandi దేనికి పని చేస్తాడు? ఆయన ఏం చేస్తాడు?
ఏం చేయడా?
ఏమి చేయలేడు ఆయన.
మొన్న Eatala Rajender ఎమ్మెల్యే ఎలక్షన్లలో రెండు కాన్స్టిట్యున్సీలలో ఓడిపోయినా అన్న.
ఓడిపోయిండు.
అక్కడ ఓడిపోయిన వ్యక్తిని, రెండు కాన్స్టిట్యున్సీలో ఓడిపోయిన వ్యక్తిని Malkajgiriలో ఎట్లా గెలిపిస్తారన్న ప్రజలు?
ఇప్పుడు ఆయన ఎవరు మన రేవంత్ రెడ్డి కొడంగల్లో ఓడిపోతే వచ్చి ఇక్కడ బతిలాడుకుంటే గెలిచాడు ఆయన. ఆయన లోకల్ మనిషి, మా దగ్గర అన్న అంటే ఆపద అంటే ఉరికొస్తాడు ఆయన. ఆయన గెలవకపోతే ఎవరు గెలుస్తారని?
లోకల్ కాదంట కదన్న మరి.
లోకల్ ఎందుకు కదా, పక్క కాన్స్టిట్యున్సీ కదా ఆయనది, ఉండేది ఇక్కడే కదా, షామీర్పేట మేడ్చల్ మేడ్చల్ Malkajgiriనే ఉంటాడు కదా ఆయన. పక్క లోకల్ కాదని ఎవరన్నారు?
అంటే రేవంత్ రెడ్డి అన్నాడు, మరి ఈయన లోకల్ కాదు, ఈయన
రేవంత్ రెడ్డి లోకలా? రేవంత్ రెడ్డి ఎక్కడ కొడంగల్ నుంచి వచ్చి ఇక్కడ ఎంపీ గెలిచిండు. గెలిచినాక ఒకసారి ముఖం కనపాలి ఇక్కడ రేవంత్ రెడ్డి ఒక్కసారి అన్న వచ్చాడు ఇక్కడికి ఎంపీ గెలిచినాక?
కనవాలేదా? రాలేదా? రాలేదా?
ఒక్కసారి కూడా ఆయన ముఖమే చూడలే నేను.
కనీసం ఆయన ఆఫీస్ ఎక్కడనో తెలుసా అన్న మీకు?
ఆయన ఆఫీస్ కూడా తెలియదు, ఆయన ఎక్కడ ఉన్నాడో. ఇప్పుడు ఏదో అదృష్టం కొద్ది గెలిచిండు, గెలిచినాక కథం, మళ్ళీ ఇప్పుడు సీఎం అయ్యాడు.
అదృష్టం.
సీఎం అనే సీఎం అయినాక ఆయన ఒక్కసారి అన్న.
సీఎం అయినాక ఇటు ఎందుకు వస్తాడు ఆయన? ఉప్పలకి వస్తాడు, ఇంకా ఆయనకు అదే సరిపోతుంది.
ఇప్పుడు ఆయన సిట్టింగ్ స్థానం ఇది Malkajgiri అంటే.
సిట్టింగ్ అవును,
ఆయన పట్నం సునీత మహేందర్ రెడ్డిని ఎట్లా చేసి గెలిపించుకుంటా, నా స్థానం నేను దక్కించుకుంటా, Eatala Rajender కాదు ఎవ్వరు వచ్చినా గెలవలేరు ఈడ అనే ధీమాతో మాట్లాడిండు.
గెలుస్తాడు, చూద్దాం ఇక కౌంటింగ్ రోజు తెలుస్తుంది కదా ఎవరు గెలిచేది.
అంతేనా?
మరి
అంటే గెలవడంటావా?
హండ్రెడ్ పర్సెంట్ Eatala Rajender గెలుస్తాడు.
Eatala Rajender సీఎం కాదు కదా అన్న, ఆయన సీఎం, ఆయన ప్రభుత్వం ఉన్నది, వాళ్ళు వంద కథలు పడతారు.
ఎన్ని కథలు పడ్డా గెలిచేది Eatala Rajender, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు.
brs పరిస్థితి ఏందన్న ఈడ?
brs మూడో ప్లేసే.
మూడో ప్లేసేనా? అంటే kcr ఆయనే తెలివి తక్కువ ఏం కాదు మరి, ఆయన Eatala Rajender ఓడగొట్టడానికి ఆయన దగ్గర వంద శక్తులు ఉన్నాయి.
ఆయన తెలివంతా తెలివి మొన్ననే చూసినాం, మొన్నటి నుంచి కనపడుతుంది కదా. బిడ్డ పోయింది, కొడుకు పోతాడు, ఇంకో కొడుకు పోతాడు, అల్లుడు అందరు పోతాడు.
అవును, బిడ్డ ఇప్పుడు బిడ్డ కథ ఏంది మరి?
బిడ్డ కథ ఉన్నది ఇక తీహార్ జైల్లో మంచిగా పడుకున్నది. కానీ
కడిగిన ముత్యం లెక్క బయటకు వస్తుంది, వందలో అడుగుతాడా?
వస్తుంది, మందులో అడుగుతారు.
అంతేనా?
మరి తప్పు కదా, ఆమె చేసిన తప్పు కాబట్టి జైల్లో పెట్టారు. అవును కదా, స్కామ్ చేసింది కాబట్టి జైలుకు పోయింది. ఎందుకు నన్ను ఎందుకు వేయలేదు, నిన్ను ఎందుకు తీసుకుపోయలేదు తీహార్ జైల్లో? స్కామ్ చేసింది కాబట్టి పోయింది.
పక్కా స్కామ్ చేసింది అంటావా?
స్కామ్ చేసి ప్రూఫ్స్ అన్ని దొరుకుతాయి కదా, జైలు వేసింది.
ఇప్పుడు అప్కి బార్ చార్ సో బార్ చార్ సో వచ్చే ఛాన్స్.
చారు పై నాలుగు వందల పైన వస్తాయి, తగ్గవు.
అంతేనా? Malkajgiri
Malkajgiri రాజేంద్ర అన్న గెలుస్తా హండ్రెడ్ పర్సెంట్.
అంతేనా? ఎంత మెజార్టీతో గెలిపించుకుందాం అనుకుంటున్నా?
రెండు మూడు లక్షలు వస్తాయి, పైకి చిలుకు వస్తాయి.
అంతేనా?